మార్నింగ్ ముగ్గులేను.
విసిగిచ్చేస్తున్నాడు అసలు, తీసుకెళ్ళకూడదు అనుకున్నాం, బాగాలేదు కదా.
దా జున్ను.
మొక్కలన్నీ పైనుంచి కిందకటి షిఫ్ట్ చేస్తున్నారు ఆయన. టానిక్లు మాత్రం అస్సలు వేసుకోడు మా జున్ను. హలో అందరికీ, welcome back to our channel Crazy Family Vlogs. So ఈరోజు టైం వచ్చేసి ఇప్పుడు 4 అవుతుంది కరెక్ట్గా. పిల్లలైతే పడుకోలేదు. ఇక్కడ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ కొంచెం పిల్లలకి బాగోలేదన్నమాట ఇద్దరికి. సో లేట్గా లెగడం వల్ల ఇంకా పనులని అన్నీ లేట్ అయ్యేపాటికి ఇంక ఈ టైం అయిపోయింది. మా మహి చూడండి, మహి కూడా ఫుల్ జలుబు దగ్గు అనమాట, కానీ అలాగే ఆడుకుంటున్నాడు పాపం. మాకు పిలవకుండా వచ్చే అతిథి ఇది, ఇది <laughs> జలుబు అనమాట. ఫస్ట్ మొన్న చెప్పాను కదా నిన్న వీడియోలో జున్నుకు వచ్చింది, ఇంకా జున్ను నుంచి ఇంకా మహికి కూడా వచ్చేసింది. అంటే ఇద్దరు ఆడుకుంటా ఉంటారు కదా, ఇంకా వాడి ద్వారా వచ్చేసింది. మోనీ దాయిగో జున్ను దా ఇట్రా. అదే ఆటలొద్దు, ఆటలొద్దురా, ఇట్రా దా. ఇగో నీకు ఆయ వచ్చిందా జున్నమ్మ, చెప్పు.
ఆయాలో వచ్చింది చెప్పు.
ఆయ ఎలా వచ్చింది జున్ను నీకు? వాంతి వచ్చిందా?
ఓపుకుంటేనేమో ఇట్లా గెంతుతాడు, ఓపిక లేకపోతే సినిమా చూపిస్తాడు.
నిన్న ఈవినింగ్ 7 నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా అసలు ఏదోలా ఉన్నాడు, భయం వేసిపోయింది. ఇంకా నైట్కి నైట్ ఆయన అత్తమ్మ అయితే హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. నైట్ మ్యాక్సిమం 8:30 9 అవుతుంది. ఇంకా అప్పుడు అయితే తీసుకుని వెళ్ళి చెకప్ అది చేయించి ఏమైంది ఏంటో తెలుసుకుని మెడిసిన్స్ అవి తీసుకుని ఇంకా నైట్ 10:30 11 అయిపోయింది ఇంటికి వచ్చేపాటికి. ఇంకా నైట్ కూడా పడుకోలేదన్నమాట. వాడేమో వాడికి ఏమైందంటే అసలు దగ్గు జలుబు ఉంది, కఫం కూడా బాగా పట్టేసి ఊపిరి అన్నట్టు అయిపోయింది అనమాట. వీజింగ్ సౌండ్ లాగా చేశాడు. పిల్లి కూతులు అంటారు కదా, ఆల్రెడీ వీడియోలో చెప్పాను. సో అందుకే వెంటనే తీసుకెళ్ళిపోవాలి, కఫం పట్టేసిందామని తీసుకెళ్లారు. డాక్టర్ కూడా చెక్ చేసి అదే చెప్పారు, మెడిసిన్స్ అయితే ఇచ్చారు, అవి యూజ్ చేయండి, మ్యాక్సిమం ఒక 2-3 డేస్లో తగ్గిపోతుంది, తగ్గకపోతే కనుక ఇంకొక యాంటీబయాటిక్ ఇచ్చారు, అది యూజ్ చేయమన్నారు. ఈ 2 డేస్ చూసి ఇంకా మళ్ళీ ఎలా ఉంది ఏంటి అని కండిషన్ చూసి దాన్ని బట్టి మళ్ళీ తీసుకెళ్తాము. ప్రస్తుతానికైతే కొంచెం పర్లేదు. నైట్ మాత్రం అసలు టానిక్లు వేసుకోలేదు. వేసుకున్నా కూడా 3 టానిక్స్ వరుసగా ఇచ్చారనమాట. జ్వరం కూడా ఉంది, అందులోనూ జ్వరం బాగా హై ఫీవర్ వచ్చేసింది, 103 వరకు ఉంది. ఇంకా ఫీవర్ టానిక్, జలుబు అన్నీ వేసిన తర్వాత లాస్ట్ టానిక్ ఫీవర్ది వేసినాక మొత్తం కక్కేసాడు. కక్కేసాడుగా మళ్ళీ అసలు వెళ్ళాలి కదా, టానిక్ వెళ్తేనే కదా వాడికి జ్వరం కానీ జలుబు కానీ తగ్గేది. సో అందుకే కక్కిన తర్వాత కొంచెం వాటర్ తాగించి ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ వరకు వాడికి ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఆడిస్తూ చేసి తర్వాత నుంచి మళ్ళీ జ్వరం దినును కఫం పోవడానికి ఉండే టానిక్ వేసి ఇంకప్పుడు పడుకోబెట్టాము. ఇంకా 2-2:30కి అలా పడుకున్నాడు. ఇంకా నైట్ మాత్రం విసిగించలేదన్నమాట. ఇంకా మార్నింగ్ కూడా తింటుంటే తిన్న తర్వాత కొంచెం వాడికి హెవీగా ఉండి ఊపిరి అన్నట్టు అవుతుంది. ఇంకా మార్నింగ్ కూడా ఎక్కువ పెట్టుకుని లైట్గా పెట్టి టానిక్స్ వేసాము. వేసినా ఇంకా మధ్యాహ్నానికి అయితే కొంచెం పర్లేదు, ఫుడ్ అయితే తిన్నాడు.
ఏయ్ నోటది
తిని మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నంకి ఏం లేవు టానిక్స్. ఇంక ఇప్పుడు కొంచెం సెట్ అయ్యాడు, ఆడుతున్నాడు. అయినా కొంచెం లోపల సౌండ్ అలా వస్తుంది. కార్ అడిగాడని చెప్పి వాళ్ళ డాడీ సోఫా మొత్తం తీసేస్తున్నారు.
ఉందా? ఏది తీసుకోపో
ఏది చూపి, ఎక్కడుంది అసలు? అక్కడ చిన్న కారే లేదు. ఓహో ఆ కారా, ఏంటో అన్నీ వీడికే కనిపిస్తాయి. అవ్వా అవ్వా. ఇంకా జలుబు కదా, ఇద్దరికి స్నానాలు అయితే చేయించలేదు. ఇంకా జలుబు అది తగ్గాక చేయించాలి, డాక్టర్ కూడా అదే చెప్పారు. అందులోనూ వెదర్ కూడా చాలా చల్లగా ఉంటుంది ఒక 3-4 డేస్ నుంచి.
అమ్మా, టాబ్లెట్ ఉందమ్మా బాగా.
ఏం చేస్తున్నావు చిన్ను? ఇంకోటి ఏంటంటే అత్తమ్మ వాళ్ళు మొక్కలు తీసుకొచ్చారు. చామంతి పువ్వులు ఒక 4 రకాలు, నూనె గులాబీ పువ్వులు ఇంకా కొన్ని అయితే తీసుకొచ్చారు. వాటికి ఇప్పుడు కుండీలు అవి కూడా తీసుకొచ్చారు. మొత్తం అంతా మట్టి వేసి పెడతారనమాట. అది కూడా చూపిస్తాను. నువ్వుకి ఆఫ్టర్నూన్ టానిక్స్ లేవు కానీ ఇన్ఫెక్షన్ది ట్యాబ్లెట్ ఉందనమాట. ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉన్నా కూడా తగ్గుతుంది, లంగ్స్లో కానీ ఇంకా అప్పర్ బాడీ పార్ట్స్లో ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉంటే దానికని ఇచ్చారు. థ్రోట్ పైప్ నుంచి లంగ్స్ అనమాట. సో ఇన్ఫెక్షన్ వల్ల కూడా అలాగా జలుబులు ఫ్రీక్వెంట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట. సో అందుకే ట్యాబ్లెట్ ఇచ్చారు. విడిగా ట్యాబ్లెట్ ఇస్తే తాగడని చెప్పి ఇంక ఇలా పౌడర్ లాగా చేస్తున్నారు ఆయన. ఇంక ఇది వాటర్లో అంటే ఎక్కువ కాదు, ఈ టీ గ్లాస్కి ఎంత చిన్ను
ఇక్కడ దాకా పోస్తాను అంతే వాటర్.
ఇక్కడ దాకా పోసి పట్టేస్తే తాగుతాడు. ఆల్రెడీ అంతకుముందు ఫీవర్ వచ్చింది కదా, అప్పుడు 4 డేస్ అలాగే వేయమన్నారు. ఇంకా అది వేస్తేనే తగ్గింది. ఇంకా అందుకే మళ్ళీ డాక్టర్ని అడిగి ఇంక ఇదే తీసుకున్నాము. వేయచ్చమ్మా పర్లేదు, ఇన్ఫెక్షన్కే కదా అని చెప్పి అన్నారు. సో అందుకే ఇప్పుడు అది కూడా ఆఫ్టర్నూన్ అన్నం తిన్న తర్వాతే వేయమని చెప్పారు. సో అందుకే కొంచెం లేట్ అయినా పర్లేదని ఇంక ఇప్పుడు వేస్తున్నాం. ఇల్లు అయితే ఇలా పిచ్చి పిచ్చిగా ఉంది అసలు. వాడికి బాగాలేదు కదా, మా మైండ్ అసలు ఏం పని చేయలేదన్నమాట. ఇంకా అలాగే వదిలేసాం, సరే సర్దుకోవచ్చులే, మళ్ళీ మెయిన్ పిల్లల్ని వీళ్ళని చూసుకోవాలి కదా, సో అందుకే ఇంకా అలా వదిలేసాము. జున్ను ఏ నాన్న బంగారు తండ్రి, వావ్ ఏమనుకుంటున్నావు ఏంటది? వావ్ అంట. ఏంటిది అది? వాటరా? ఏం వాటర్ అవి?
ఇలా కొంచెం బాగో.
బాగుందా? సరే సరే
సరే సరే తాగు. టానిక్లు మాత్రం అస్సలు వేసుకోడు మా జున్ను, పేచి పెడుతూ ఉంటాడు.
సరే సరే తాగాలమ్మా.
అసలు ఇంకా ఏం బాగోలేనప్పుడు ఇంక అంతే, అసలు వేసుకోడు అనమాట. వేసుకున్నా కానీ కక్కేస్తూ ఉంటాడు. ఇంకోటి ఏం చెప్పారంటే డాక్టర్ గారు, టానిక్స్ వేసుకున్న తర్వాత వామిటింగ్ చేసుకుంటే అది వామిటింగ్ కింద కన్సిడర్ చేయొద్దన్నారు.
సరిగ్గా తాగు. అనకూడదు. ఇగో వాటర్ ఎలా తాగుతావు అని చెప్పి అలా తాగాలి.
ఎందుకంటే టానిక్లు వేసుకున్నప్పుడు నార్మల్గా పిల్లలు అదే ఫ్లేవర్ అది టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, వామిట్ చేసుకుంటారు. కానీ అది నార్మల్ వామిటింగ్ కింద అయితే కన్సిడర్ చేయొద్దన్నారు. ఇంకా నార్మల్గా ఎప్పుడన్నా తిన్న వెంటనే కానీ అలా కక్కితే ఇంక దాన్ని వామిటింగ్ కింద తీసుకోమన్నారు.
అమ్మో ఈసారి ఏంటమ్మా, వీడు చూడు ముక్కులు, వీడు మొహం.
ఎన్నిసార్లు తుడిచినా కానీ అలాగే చేసుకుంటున్నాడు.
ఇది చేసావా టానిక్?
వేసాను, దగ్గుది జలుబు రెండు వేసాను.
పూసేస్తున్నాడు పూసేస్తున్నాడు
వాళ్ళ నాన్నకి పూస్తే చిరాకు, వెనక్కి వెళ్ళిపోతున్నారు చూడండి.
ఏదో పూసేస్తున్నాడు. కూర్చో, అలాగే ఉండు అలాగే ఉండు.
మహి నీకు వద్దులేవయ్యా, నీకు వేసానులే టానిక్లు. నెలలో కానీ 2 నెలలకు ఒకసారి కానీ భయపడతా ఉండాల్సిందే మా పిల్లలు.
తాగేయాలి ఇది కూడా.
లోపల నుంచి బయటకు రావడానికి కష్టపడుతున్నాడు, ఎల్ల దిగుతాడు చూడండి. గుడ్డుదా మహి, మహిరాన్ష్, కార్తికేయ, దా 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 దా. ఏయ్ రాలేకపోతున్నాడు. మొక్కలన్నీ పైనుంచి కిందకటి షిఫ్ట్ చేస్తున్నారు ఆయన. తెచ్చిన వెంటనే డాబా పైన పెట్టేశారు. ఇంకా సాయిల్ అది తీసుకురాలేదని చెప్పి ఇంకా పైన పెట్టేశారు. ఇంక ఈరోజు అన్నీ తీసుకొచ్చారు కదా, ఆ బస్తా అదే అనమాట. మట్టి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. మొక్కలన్నీ పైనుంచి కిందకటి షిఫ్ట్ చేస్తున్నారు ఆయన. తెచ్చిన వెంటనే డాబా పైన పెట్టేశారు. ఇంకా సాయిల్ అది తీసుకురాలేదని చెప్పి ఇంక పైన పెట్టేశారు. ఇంక ఈరోజు అన్నీ తీసుకొచ్చారు కదా, ఆ బస్తా అదే అనమాట. మట్టి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. అసలు భయం లేకుండా వెళ్ళిపోతున్నాడు మెట్ల దగ్గరికి. పడతావు ఇంకేంలా. మొత్తము 5 చిన్ను, 4 ఏమో చిన్నవి తీసుకొచ్చారు కుండీలు, ఒకటేమో పెద్దది తీసుకొచ్చారు. పెద్దది ఏంటంటే గులాబ్ మొక్క పెడితే బాగా వస్తుంది అన్నారు అత్తమ్మ. ఇంకా పెద్ద దాంట్లో గులాబీ మొక్కలు పెట్టి మిగిలిన వాటిలో ఇంకా చామంతులు. ఇది చూడండి.
ఫస్ట్ వచ్చేసి
చెప్పు.
సరే చూపి ఇది డిఫరెన్స్.
ఈ మొక్క చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ లో, బ్రౌన్ ఆరెంజ్ కలర్ షేడ్. ఇది చూడండి అప్పుడే తీసుకొచ్చారు.
ఇది అప్పుడే తెచ్చాం.
దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఎందుకంటే ఈ సాయిల్ చూడండి, ఇది మామూలు మట్టి చూడండి. ఇదేంటంటే ఆల్రెడీ వర్మి కంపోస్ట్ అన్ని చేస్తారు కదా, ఆల్రెడీ చేసేసి చేసిందనమాట ఈ సాయిల్. అండ్ పట్టుకుని ఇలా వదిలేసినా కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ గా ఉందో, చాలా బాగుంది. ఇది కొంచెం అంటే మామూలు మట్టి వేసి కొంచెం ఇది వేసిన చాలు, మొక్క చాలా హెల్దీగా పెరుగుతుందంట. సో అందుకే ఇది తీసుకున్నాము. ఇంకా ఆయన ఏమో నార్మల్ మట్టి తీసుకొచ్చారు ఆయన నూనె మామయ్య, అది ఓపెన్ చేస్తున్నారు.
ఇది కూడా బయట కొన్నాం, ఏమంటారు ఉంటాయి కదా నర్సరీలో, దాంట్లో కొన్నాం.
అవును.
వాళ్ళ దగ్గర అయితే కొంచెం మంచిగా ఏంటంటే మొక్కలు కొంచెం బాగా పెరగాలని చెప్పేసి ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం.
First time.
దగ్గర ఉన్నాయి కానీ మొక్కలు
అవి ఎక్కువ చిన్నత్తమ్మను అన్ని చేయడం కానీ ప్రతిదీ మట్టి పెట్టి మొక్కలు చేయడం అన్ని కూడా మొక్కలు పెట్టి పెంచడం అన్ని చిన్నత్తమ్మే చేసేవాళ్ళు. ఇది మేము ఫస్ట్ టైం ట్రై చేయడం ఇలా.
వచ్చిందంట మట్టి అప్పుడే, ఎర్రమట్టి.
ఎర్రమట్టి కూడా మంచిదేనా?
ఎర్రమట్టి. ఇంకా ఇవి వేసి మొక్కలు పెట్టి ఇంకా వాటి గ్రోత్ అవన్నీ చూసుకోవాలి. కరెక్ట్గా మొక్క ఇక్కడ దాకా వచ్చేటట్టు అది ఇది కరెక్ట్గా మిక్స్ చేసి వేయాలి.
చామంతుల్లో మొత్తం 4 రకాలు తీసుకొచ్చారు. ఎల్లో ఒకటి, వంకాయ కలర్ ఒకటి, ఇదేమో బ్రౌనిష్ షేడ్ ఒకటి, వైట్ ఒకటి. సో చూస్తున్నారు కదా ఎంత డిఫరెన్స్ ఉందో ఈ మూడిట్ల కన్నా కూడా ఇది ఎంత బాగుందో. ఈ సాయిల్ అయితే చాలా బాగుంది. ఏంటి నాన్న దీనికి సంబంధించింది నేను షార్ట్ వీడియో కూడా పెడతాను ఈ సాయిల్కి, చూడండి. ఏంటి ఏం కావాలి జున్ను నీకు? కిందకి వెళ్తావా? వెళ్దాంలే ఆగు. ఇది డాడీ మొక్కలన్నీ పెట్టేసిన తర్వాత కిందకి వెళ్దాం, ఓకేనా? ఓకే చెప్పు ఏంటో చెప్తున్నావు. ఇది వచ్చేసి గులాబీ పువ్వు, ఇది పెద్ద దాంట్లో పెడతా అన్నారు.
చిన్న గులాబీ
అవును బాగున్నాయి కలర్స్.
మేము ఎక్కువ పూజ కూడా వాడేది ఇదే.
పూజకి చామంతి పూలు గులాబీ పూలే కదా
ఎక్కువ వాడతాం. సెట్ అయిపోయింది ఇంక ఇదే కంటిన్యూ చేసి.
అంటే పూజకి మీరు పెంచుకునేవి కట్ చేసేస్తారా అని అనుకోవచ్చు. అవి కట్ చేస్తేనే వాటి గ్రోత్ కూడా ఉంటుంది. మనం మంచి శుభకార్యానికి కదా మనం యూజ్ చేసేది పూజలకి వాటికి. సో అందుకే పెంచి కొన్ని కొన్ని యూజ్ చేసి కొన్ని కొన్ని ముద్దుగా అలా ఉంచుకోవచ్చు.
ఏ పువ్వైనా కానీ ఆ దేవుడి దగ్గరికే చేరాలి.
అవును,
పువ్వైనా కానీ మనిషి అయినా కానీ.
రైమింగ్ భలే వచ్చిందే. మా మహి ఏమో అత్తమ్మ అక్కడ బియ్యము ఆరబోసారు నానబెట్టి, అవి వెళ్ళిపోతున్నాడు, ఉండట్లేదు అస్సలు ఉండట్లేదు. చూడండి రౌడీ రౌడీ మహిదా మహి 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 వేస్తున్నారు. ఫస్ట్ ఏం చేశారంటే ఎర్రమట్టి అని చెప్పారు కదా ఇందాక తీసుకొచ్చారని చెప్పి, ఫస్ట్ ఎర్రమట్టి వేశారు. ఎర్రమట్టి వేసి అది కొంచెం మెత్తగా చేసుకున్న తర్వాత మధ్యలో మొక్కది ఉంటుంది కదా సేమ్ మొత్తం మొత్తం ఇప్పుడు లేపడానికి అవట్లా, వేరే మొక్క పెట్టినప్పుడు చూపిస్తా. అది మధ్యలో కరెక్ట్గా వచ్చేలా పెట్టేశారు. ఇంకా దాని చుట్టూరు వేస్తున్నారు. అంటే మొత్తం ఇక్కడ ఫుల్ లెవెల్ కాకుండా హాఫ్ వరకు వేస్తారు. ఆ తర్వాత మేము ఆల్రెడీ ఇంకొక సాయిల్ తీసుకున్నామని చెప్పాను కదా, ఆ సాయిల్ వేస్తాము. ఇప్పుడు ఎర్రమట్టి మీద ఆల్రెడీ తీసుకున్నామని చెప్పాను కదా, ఇంక ఈ మట్టి వేస్తున్నారు. ఒక్క లేయర్ వేస్తే చాలు, బాగుంటుంది మొక్క. ఇలా ఉన్న మొక్క, అదే సారీ ఇలా ఉన్న మొక్క అలా అవుతుంది అనమాట. డాడీ ఏం చేస్తున్నారు జున్ను? వాటర్ పోస్తున్నారా?
ఫస్ట్ డాబ్ పైన అని అనుకున్నాము పెడదామని, కానీ ఇక్కడే బాగున్నాయి అనమాట ముద్దుగా, ఇంక ఇక్కడే పెట్టేసుకున్నాము. పిల్లలు ఎలాగ ఎక్కువ రారుగా బయటకు, వచ్చినప్పుడు ఇంకా ముట్టుకోరులు అయినా అలా పిచ్చిగా చేయడం అలా ఏం చేయరు, కాసేపు ఆడుకుంటారు. మహిగాడు మాత్రమే వచ్చి వాటిని పట్టుకోవడం చేస్తూ ఉంటాడు, వాడికి ఇంకా తెలియదు కదా. జున్ను వీటి మీద కారు తోలుతున్నాడు. చామంతి, చిట్టి గులాబీలు భలే ఉన్నాయి.
ఆ లక్కీ ప్లాంట్ ఉంది కదా, అది చాలు, అది చాలు. ఆ లక్కీ ప్లాంట్ ఉంది కదా, దాన్ని మాత్రం 2 రోజులకి 3 రోజులకి ఒకసారి వాటర్ మార్చాలి.
ఇవేమో ఎల్లో. ఇంక ఇవి రేపు చూద్దాం ఎలా ఉన్నాయో. ఇది మాత్రం భలే బాగా పెరిగింది. ఇంక ఇవి రేపటికి నీట్గా వస్తాయేమో పెరిగి. ఏంటి చిన్ను?
దీనికి కాదు, అక్కడ లక్కీ ప్లాంట్ ఉంది కదా, దానికైతే లక్కీ ప్లాంట్ దానికి 2 రోజులు 3 రోజులకి ఒకసారి వాటర్ మార్చాలి.
లక్కీ ప్లాంట్ వాటర్ పోయాలా? చూపించలేదు ఇందా, చూపిద్దాం అనుకున్నా, చూపిస్తాను.
ఇది
పద లోపలికి వెళ్ళి బజ్జిందాం. ఇంకా ఏమొద్దు, బయటకు వెళ్దామా? ఇప్పుడు కాదు బయటికి. కలర్స్ ఉంటాయా చిన్ను మనీ ప్లాంట్లో?
వీటిలో 2 రకాలు ఉంటాయి. ఒకటి ఇట్లాంటి ప్లేన్, ఇది కొంచెం బాగా ఏమంటారు ముదిరితే మళ్ళీ వైట్గా తయారయ్యింది.
తయారవుతుంది. ఇక్కడ ఆల్రెడీ వైట్ వైట్గానే ఉన్నాయి కొన్ని.
ఇది కనిపిస్తుంది.
ఆ మొక్కలు మనీ ప్లాంట్ తీసుకొచ్చారు, ఇలా హ్యాంగింగ్ తీసుకొచ్చేసారు, ఇలా పెడితే బాగుంటుందని.
ఇంకోటి కూడా ఉంది, దానికి కూడా మనీ ప్లాంట్ తీసుకొచ్చి అది కూడా హ్యాంగ్ చేసేది, అలా హ్యాంగ్ చేసేసి
అది ఎక్కడ పెడతావు? అటువైపా? అటువైపు అక్కడ ఒక కొక్కే ఉంది, దానికి పెట్టేస్తారు.
ఇక్కడేమో ఇక్కడ వచ్చేసి మోడీ దిష్టి బొమ్మ పెట్టాలి,
కలబంద మొక్క ఉందిగా.
కలవంద పెట్టాలి.
జోక్స్. అదే వేలాడేసేది. గుమ్మడికాయ కలబంద ఉంటే మంచిది.
జున్ను మమ్మీ దగ్గరికి వెళ్ళు.
దా జున్నుదా, ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఆకి వెళ్తున్నామా? జున్ను ఇంట్లో ఉండి ఉండి ఆడికి బయటకు తీసుకెళ్ళని తీసుకెళ్ళని అడుగుతున్నాడు, బాగాలేదు కదా. సరే కాసేపు అలా తోటల్లోకి తీసుకెళ్ళి ఒక 10 minutes ఒక పావు గంట అలా ఉండి వచ్చేద్దాంలే అని ఇంకా తీసుకెళ్తున్నాం. విసిగిచ్చేస్తున్నాడు, అసలు తీసుకెళ్ళకూడదు అనుకున్నాం, బాగాలేదు కదా.
దా జున్ను, జున్ను, ఏ జున్ను,
కానీ వాడి మైండ్ కొంచెం రిలాక్స్ అవుతుంది బయటకు వస్తే, సో అందుకే తీసుకొస్తున్నాం. ఏంటి చెప్పు, ఎవరు కావాలి?
అక్క అదిగో అక్కడ ఉంది అక్క.
అక్కడిగా ముందు అక్కడ ఉంది. ముందు వాళ్ళ తమ్ముడు క్యాప్ పెట్టేసుకున్నాడు, డ్రెస్ కి మ్యాచ్ అవుతుంది అని చెప్పి. డాగిని చూసి భయపడుతున్నాడు. బోజో అంట. చిన్నత్తం వాళ్ళ డాగ్ పేరు బోజో అనమాట. ఇంకా ఏ కుక్కనైనా కూడా బోజో బోజో అని పిలుస్తాడు. అమ్మ అక్క వస్తుంది, అక్క ముందుంది. అమ్మా జున్ను కార్ తీసుకొస్తున్నావా?
కార్ తీసుకొస్తున్నావా? ఎక్కడికి వెళ్ళినా కానీ వాడి చేతిలో కారు ఉండాలి. కార్లు అంటే అంత ఇష్టము. రెండు కార్లు తీసుకొచ్చేసుకున్నాడు. బాగుందా బయటకి? చాలు, ఇంకెళ్ళిపోదామా?
జున్ను, ఇగో దా, రాద్దు.
మౌని డ్రెస్ కవర్ వేసుకుంటాం. అది మౌని, నీ డ్రెస్ కవర్ వేసుకుంటా.
జాగ్రత్త, పడతావు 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 జున్ను, జాగ్రత్త.
పింక్ వేసేది మొత్తం ఎదురుగా పింక్ వేసింది.
మౌని ముగ్గులేను రాదు.
Thank you all for watching. Take care. Bye.